మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manamtv. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కట్టావారు.
ఏం సార్, అంబటి రాంబాబు తన ఇంట్లో దాక్కున్న, అంటే రక్షణ కోసం దాక్కున్నటువంటి ఒక వ్యక్తిని, సోషల్ మీడియా కార్యకర్తని అరెస్ట్ కాకుండా అంబటి రాంబాబు కాపాడుతున్నాం అనుకుంటే ఆయనే స్వయంగా ఇరికిచ్చి నా ఇంట్లోనే ఉన్నాడని తీసుకొచ్చి అరెస్ట్ చేపించాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం జరుగుతుంది అసలు వైసీపీలో?
అంబటి రాంబాబు గారు ఏమనుకున్నారు అంటే, నాకు అనిపిస్తుంది ఏమనుకున్నారంటే, ఇవాళ కాకపోతే రేపు అయినా నా ఇంట్లో ఉన్నాడన్న సమాచారం వాళ్ళకి అందుతుంది. సమాచారంతో పాటు ఇన్నాళ్ళు ఇతను వెనకమాలుండి నేనే రాయించానేమో
<laughs>
అనే అనుమానంతో నన్ను కూడా ఎక్కడ అదుపులో తీసుకుంటారని బైక్ కొద్ది బయటికి నెట్టేశాడు. బయటికి నెట్టేస్తే మళ్ళీ ఇబ్బంది ఏమని చెప్పని, లేదు లేదు బయటికి వెళ్తే ఇంకోటి దగ్గరికి వెళ్తాడు కదా, అప్పుడు కూడా చెబుతాడు కదా నేను అంబటి రాంబాబు గారి దగ్గర ఉన్నానని, కాబట్టి ఇతను నా చేతుల ద్వారా పట్టిస్తే బాగుంటుంది, ఆ ఘనత ఏదో నాకే దక్కిద్ది అని చెప్పి పట్టించారు,
అంటే ఇప్పుడు కీలక అంశం ఏంటంటే, ఇప్పుడు జగన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైల్లో పరామర్శించడానికి పోయి అవును మా ఓడి ఈవీఎం పగలగొట్టాడంటాడు.
పగలగొట్టేశాడు.
తర్వాత నందిగం సురేష్ దగ్గర పోయి అవును చేశాడు తప్పేంటి అంటాడు.
అవును,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ ఇరికిస్తాడు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని ఇరికిస్తారు. అసలు వైసీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలు ఇరికిస్తున్నారు అనేటువంటిది పెద్ద వాదన. ఏమంటారు?
నిస్సందేహం మీరు గమనించారు, ఆ కార్యకర్తలు కూడా గమనిస్తారని నేను భావిస్తున్నాను. అంతే కదా. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళ అవసరాల కోసం వాడుకుంటారు, అవసరాలు తీరిన తర్వాత బయటికి నెట్టేస్తారు అనేది స్పష్టంగా అర్థమైపోయింది కదా దీన్ని బట్టి.
అవును అవును.
ఇప్పుడు వాళ్ళకి వచ్చేతలకి ఇప్పుడు ఆయన నేనేమో ఈవీఎం పగలగొట్టలేదని చెప్పని చెప్పాడు, సాక్ష్యాధారాలు ఉన్నా కూడా వాదిస్తున్నాడు ఆయన. ఈయన వెళ్ళి తప్పించుకునే విధంగా పగలగొట్టాడు మావాడు, ఏంటి అంటే ఏం చేస్తారు అని చెప్పని ఆయన అన్నాడు.
అంతే. అవును.
ఆయన అక్కడ అటు ఇరికించేశాడు. తర్వాత నందిగం సురేష్ విషయంలో, ఇప్పుడు అంబటి రాంబాబు గారు అంటే ఒక్కోళ్ళు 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 వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలని బయట పెట్టుకుంటూ ఉన్నారు.
అవును. అంటే కాదు సార్, వాళ్ళు సేఫ్గా ఉంటే చాలా, వాళ్ళ కార్యకర్తలు ఏమైపోయినా పర్లేదా?
భలే వాళ్ళండి, మీరు బాగా చెప్పారే, ప్రపంచం మొత్తం మునిగిపోయి నేను ఒక్కడి బతికి చాలు మళ్ళీ బాగుంటుంది అనుకుంటారు వాళ్ళు.
అంటే వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చి వాళ్ళ కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే కార్యకర్తలు కదా సార్ పాపం. ఏ మాటకా మాట.
అంటే తన కుటుంబం కోసమో తన దే రాష్ట్రం కోసమో కాకుండా తన కోసం చేసేవాళ్ళు రేపు ఎవరి కోసమైనా చేస్తారు కదా, నా కోసం నిలబడతారని నమ్మకం ఉందా? ఉందా?
లేదు.
అంటే కన్న తల్లిని తండ్రిని వాళ్ళ బంధువుల్ని గ్రామాన్ని కాదని నా కోసం నిలబడ్డారంటే వాళ్ళ దేశానికి ఏం ఉపయోగం, రేపొద్దు నాకేంటి ఉపయోగం?
అవును. ఓకే ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని కాదనుకున్నారు, చెల్లిని కాదనుకున్నారు, కార్యకర్తని కాదనుకుంటున్నారు. ఇంకెవరు సార్, ఎవరు నిలబడతారు జగన్మోహన్ రెడ్డి కోసం మరి రేపొద్దున?
అందుకే కదా ప్రజలు ఆయన కాదనుకున్నారు.
అంటే రేపైనా ఆయనకు పార్టీ ఉంది, ఆయన అధికారంలో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని తప్పిస్తున్నాడు, రాబోయే నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ నేనే వస్తానంటున్నాడు. ఎవరు నిలబెట్టి ఆయన కోర్టు వేపిస్తారు?
అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి మళ్ళీ మేమే నేనే ముఖ్యమంత్రి కాబోతున్నా అని చెప్పని ఆయన అంటున్నాడు. ప్రజలు ఏమంటున్నారంటే రెండు వేల ఇరవై ఏడు దాకా నువ్వు పార్టీని కాపాడుకో, తర్వాత సంగతి చూద్దాం అంటున్నారు.
హ్మ్. అంటే రెండు వేల ఇరవై రెండు దాకా పార్టీ ఉండటం కష్టం.
అర్థమైందా మీకు? అని ప్రజలు కూడా భావిస్తున్నారు. నేను కూడా అట్లానే అనుకుంటున్నాను. నా భావన కూడా అదే.
హ్మ్. ఎందుకలా?
అంటే జరిగే పరిణామాల వరుసనే చూసుకుంటా ఉంటే ఎంతో కొంత ఇప్పుడు మామూలుగా సహజంగా ఇప్పుడు ఒక విషయానికి వద్దామండి.
హ్మ్. హ్మ్.
ఫలాని వ్యక్తి ఫలాని తప్పు చేశాడని చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి అలా చేయొద్దురా బాబు, అది మంచి పద్ధతి కాదు, రాష్ట్రానికి నా పార్టీకి ఉపయోగం కాదు అది, కాబట్టి నువ్వు ఆ పద్ధతిగా ఉండు అని చెప్పని హెచ్చరించాడు అనుకోండి, అమ్మో నిజంగానే ముఖ్యమంత్రి గారు వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా ఇట్లా చేసే వాళ్ళని సమర్థించట్లేదు, ప్రజల కోసం తాపత్రయపడుతున్నాడు, మనకి ఇలాంటి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పని కోరుకుంటారు.
హ్మ్. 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 అవును.
కన్న తల్లి, తో రక్తం పంచుకు పుట్టినటువంటి చెల్లెలు, అలాగే బాబాయ్ కుమార్తె, వాళ్ళ ముగ్గురినే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండంగా వాళ్ళ ముగ్గురు గురించి అసభ్యకరమైన రాతలు రాసి, నేను అనేది ఏంటంటే వాళ్ళు వేధించేసి, నేను అనేది ఏంటంటే వాళ్ళ ముగ్గురు మీద రాసిని నువ్వు ఒక్కసారి చదివి వినిపించి ఇది రాశాడు నేను సమర్థిస్తున్నానని చెప్పానండి
హ్మ్. చెల్లి. హ్మ్. <chuckles> హ్మ్. వాళ్ళు వేధించేసి. హ్మ్. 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 అమ్మ! చదవగలిగిన పరిస్థితి కాదులేండి సార్ అయి.
కదా. మరి మరి అన్నప్పుడు అదే కాకుండా వాళ్ళని ఏ విధంగా ప్రోత్సహించాడు ఈయన?
అత్యంత. హ్మ్. హ్మ్.
తన చెల్లెలు కట్టుకున్న చీర గురించి కూడా నిండు సభలో మాట్లాడాడు కదా.
అవును.
అంటే వాళ్ళు ఏం చేస్తున్నా కూడా వాళ్ళని సమర్థించాడు కదా.
హ్మ్.
అంటే కన్న తల్లి, కన్న తల్లి గురించి నువ్వు ఆలోచించావు, కన్న తల్లి గురించి నువ్వు ఆలోచించి నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన వ్యక్తివి.
అవును. హ్మ్. హ్మ్.
నువ్వేం ఆలోచించావు? కన్న తల్లి కూడా నన్ను కాదని బయటికి వెళ్ళిన తర్వాత తల్లి అయినా ఒకటే ఎవరైనా ఒకటే అని చెప్పి నువ్వు ఆలోచించావు.
అవును. అవును. పైగా
నా తల్లిని అవమానించారు, వాళ్ళ సంగతి నేను చూస్తానని చెప్పని లోకేష్ బాబు బయలుదేరాడు
ఇయాల అసెంబ్లీలో కూడా చాలా గట్టిగా మాట్లాడారు.
శాసన మండలిలో.
శాసనమండలి అదే. హ్మ్.
అంటే వ్యత్యాసం ప్రజలు గమనించారు, అప్పుడు గమనించారు చెల్లెలు.
అవును. సార్ నాకు నాకో విషయం గుర్తొస్తుంది. ద్రౌపదిని చీర లాగినందుకు కౌరవుల పతనం స్టార్ట్ అయింది.
అవును,
ఇక్కడ కూడా చెల్లి చీరని కామెంట్ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి పతనం స్టార్ట్ అయింది. ఏమంటారు?
అప్పటికే పతనం అయిపోయాడు.
అదే ఓకే. ఇది ఇంకా హ్మ్.
ఇంకా ఏ అవును, అధపాతాళాన్ని తొక్కేశారు.
అగ అధమ పాతాళం అంటే Pawan kalyan భాషలో అధమ పాతాళం. హ్మ్.
ప్రజల నిర్ణయం ఇది.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఎన్నికల్లో మీరు Chandrababu నాయుడు గారు గెలిచారనో, లేకపోతే Pawan kalyan గారు గెలిచారనో, లోకేష్ బాబు గారు గెలిచారనో, లేకపోతే మోడీ గారు పురంధేశ్వరి గారు గెలిచారనో అయితే నేను భావించట్లా.
హ్మ్.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గెలిచారు.
ఆ మెజారిటీ లేదు సార్. ఎంతెంత మెజారిటీ
అందుకే అందుకే చెబుతున్నా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గెలిచారు.
హ్మ్.
నేను గతంలో మీతో పాటు మాట్లాడినప్పుడు గుర్తుందా మీకు, నేనేం చెప్పానంటే ఈరోజు ప్రజలు ఎలా ఉన్నారు, Chandrababu నాయుడు గారు మీకు మంచి అవకాశం వచ్చింది, కా నిజమైన కార్యకర్తలు ఎన్నుకోండి, వాళ్ళు దండం పెట్టి తిరిగితే చాలు నియోజకవర్గాల్లో ప్రజలు గెలిపించుకుంటారని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా కదా?
అవును. అవును. అవును.
మరి ఇప్పుడు మీకు వాస్తవమైందా లేదా? ఆ ఆధిక్యతలు చూసిన తర్వాత అది డబ్బుతో వస్తుందా?
అవును. అవును. నా డబ్బుతో రాదు.
రాదు. అవతల వ్యక్తి మీద కోపంతో వచ్చింది, అవతల వ్యక్తి మీద భయంతో వచ్చింది.
హ్మ్. ఆ! ఆబ్ ఆ కోపం మన మీద రాకూడదని Chandrababu చాలా జాగ్రత్త పడుతున్నారు. ఇసుక మద్యం పట్టుకోవద్దని వైసీ టీడీపీ ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చారు.
అదే చెప్తున్నారు, ఇంకా ఆయన చెప్తున్నారు కానీ క్షేత్రస్థాయిలో అది అమలు కావట్లేదు.
హ్మ్.
కొన్ని కొన్ని నియోజకవర్గాలు అమలు కావట్లేదు.
హ్మ్.
సరిదిద్దుతాడని ఇంక సమయం ఉంది కదా, ఐదు నెలలేగా, ఐదు నెలలే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఓ ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇంకా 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 యాభై ఐదు నెలలు ఉన్నాయి.
అవును. హ్మ్.
ఈలోపు ఎవరికేం చేయాలో ఎట్లా చేయాలో నిస్సందేహంగా.
అంత సెట్ రైట్ అయిద్ది అంటారు. సార్, వ్యవస్థలు సెట్ రైట్ కావటం అనేది చాలా పెద్ద టాస్క్. గత ఐదు సంవత్సరాలుగా వ్యవస్థలు చచ్చిపోయిన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడేంటి ఎలా సెట్ రైట్ అవుతాయని మీరు ఆశిస్తున్నారు?
ఇప్పుడు మీకు చిన్న ఉదాహరణ చెప్తా. పంతొమ్మిది వందల ఎనభై ఏడుకు ముందు ఆర్టీసీ నష్టాల్లో ఉండేది, అవునా కదా?
అవును.
రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమైన నగరాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు సముదాయాలు నిర్మించారు కదా.
అవును.
లాభాల్లో అప్పచెప్పాడు కదా కాంగ్రెస్ పార్టీకి.
అవును.
ఐదు సంవత్సరాలు తిరిగిన తర్వాత ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు దాకా వాళ్ళు అధికారంలో ఉండి ఏమీ కట్టకుండా మళ్ళీ నష్టాలు చూపించారు కదా రవాణా శాఖకి. మళ్ళీ తిరిగి వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ లాభాలు చూపించారు కదా.
అవును.
ఎలా సాధ్యమైంది? ఎలా సాధ్యమైంది కదా?
రూలింగ్ కెపాసిటీ
ఇది కూడా అంతే నిస్సందేహంగా. అంటే ప్రారంభంలో వాళ్ళు ఇంకా ఆ వాసనలో ఉన్న కొంతమంది అధికారులు ఉన్నారు, సహకరిస్తున్నారు,
సహకరిస్తున్నారు కాబట్టి బోరుగడ్డ అనిల్ కుమార్ విషయం మనం చూసాం కదా సార్.
సుశాంగా అదే సహకరిస్తున్నారు కాబట్టి అవన్నీ కూడా వీళ్ళు ఒక్కో దాన్ని ఒక్కో దాన్ని తొలగించుకుంటూ ముందుకెళ్ళే క్రమంలో ఉన్నారు.
అవును.
దాన్ని ఎంతవరకు తీసుకురాగలంటే నాకు Chandrababu నాయుడు గారి మీద అయితే ఒక నమ్మకం ఉంది. కారణం ఏంటంటే జరుగుతున్న పరిణామాలే కాకుండా ఇప్పుడు కూడా కార్యకర్తలకి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ స్త్రీల మీద మీరు ఎవరైనా సరే ఇలాంటివి చేయొద్దు, జాగ్రత్తగా ఉండండి చెప్పిన వాళ్ళ వాళ్ళని హెచ్చరించడమే కాకుండా బహిరంగంగా మీకు ఎక్కడ ఇసుక ఇసుక గురించి మీరు ఏమైనా ఇబ్బంది పెడితే ఎవరన్నా సరే మీరు నిలదీయండి, నేను చూసుకుంటానని చెప్పి కార్యకర్తలకు భరోసా ఇచ్చాడు చూడండి, ప్రజలకు భరోసా ఇచ్చాడు చూడండి, దాన్ని బట్టి మారుస్తాడనే నమ్మకం అయితే నాకు ఏర్పడుతుంది.
అవును. సరే, అది పోనీయండి సార్. మన మెయిన్ టాపిక్కి వస్తే అంబటి రాంబాబు పట్టించాడు, కొడాలి నాని కామైపోయాడు, వల్లభనేని వంశీ కామైపోయాడు, సిరెడ్డి అయితే పేరు పేరున క్షమించండి అని చెప్పి వేడుకుంది. అంటే రియలైజేషన్ స్టార్ట్ అయింది అనుకోవాలా, లేదంతా లేకపోతే ఒక డ్రామా ఏమైనా నడుస్తుందా?
అంటే రక్తం మలిగిన పులి దొరకనప్పుడు, దూరంగా ఉన్నప్పుడు, పారిపోయేటప్పుడు, ఈ జనాలు అందుబాటులో లేనప్పుడు అమాయకంగా ఆకులు అలమలు తిన్నట్టు నటించి తిందు. మళ్ళీ జనసంచారం వచ్చినప్పుడు మీదపడిద్ది, కరిచిద్ది, రక్తం తాగిద్ది.
ఇప్పుడు వాళ్ళ దగ్గర జనాలు లేరు కాబట్టి తప్పని పరిస్థితుల్లో అధికారం లేదు కాబట్టి
అవును, అధికారం లేదు కాబట్టి, అవకాశం లేదు కాబట్టి, నోరు తెరిస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఆ మాట అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళని క్షమిస్తారా?
ఎవరు క్షమిస్తే వీళ్ళని ప్రజలు క్షమించరు, క్షమిస్తే వీళ్ళని ప్రజలు క్షమించరు.
ఇప్పుడు ఏ
అది గుర్తుపెట్టుకోవాలి.
ఏంటి ఇప్పుడు ఆర్జీవీ భవిష్యత్తు ఏంటి, పోసాని భవిష్యత్తు ఏంటి, సిరెడ్డి భవిష్యత్తు ఏంటి?
అది చట్టపరంగానే వెళ్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ స్థాయి అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు ఒక్క రెండు రోజులు నాది కాదు అనుకొని ఈ ముగ్గురు ఈ ముగ్గురు త్రయం, అట్లాగే భువనే పురంధేశ్వరి గారు కూడా నలుగురు కలిసి కూర్చొని, అంటే నలుగురు అంటే Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు, లోకేష్ బాబు గారు, పురంధేశ్వరి గారు నలుగురు కలిసి మాట్లాడుకొని రెండు రోజులు కళ్ళు మూసుకుంటే అన్నీ సెట్ అయిపోయాయి.
అదేలేండి, లోకేష్ గారు.
కానీ హ్మ్.
కానీ రాష్ట్రం కాబట్టి రాష్ట్రం బాగుండాలనే కోరికతోటి వాళ్ళు భవిష్యత్తులో రాష్ట్రం పురోగమనం సాధించాలనే కోరికతోటి పరిశ్రమలు రావాలి కాబట్టి వాళ్ళు చట్టపరంగా వెళ్తున్నారు కాబట్టి ఇంతమంది మాట్లాడుతున్నారు.
బాబుగారు మొదటి నుంచి అంతేలెండి. బాబుగారు మొదటి నుంచి అంతేలెండి. కొద్ది
అంటే ఆయన మొట్టమొదటి నుంచి అంతే. అలాగే విర్రవీగిన వాళ్ళు ఏం చేశారో తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చూశారు కదా జనాలు.
అవును. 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 అవును.
కాకపోతే ఏంటంటే దాన్ని అర్థం చేసుకోలేక ఆ రోజు ఉన్నటువంటి ప్రకృతి వైపరీత్యాలను దృష్టిలో పెట్టుకొని, వర్షాభావాన్ని దృష్టిలో పెట్టుకొని, సహజంగానే కార్యకర్తలకి స్థాయిలో ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏం చేసినా కూడా మా నాయకుడిది చేసిందే మంచి, మా నాయకుడు ఇలానే ఉండాలా అని చెప్పని వాళ్ళు అనుకున్నారు.
హ్మ్. <chuckles> హ్మ్. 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 హ్మ్.
Chandrababu నాయుడు గారు ఏంటంటే రా రా కక్షా రాజకీయాలు ఉండకూడదు, ముఠా రాజకీయాలు ఉండకూడదు, రౌడీజం ఉండకూడదు అనుకొని బయట వాళ్ళకంటే సొంత నాయకులకి అలాంటి ప్రయోగం చేశాడు కాబట్టి విఘటించేది, వామ్మో ఇలా చేస్తే ఎట్లా అని చెప్పని ఒకళ్ళనొకళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తోడు రెండు వేల నాలుగులో జరిగిన విషయం ఏంటంటే నాకు బాగా తెలుసు, ఎందుకంటే నేను క్షేత్రస్థాయిలో బాగా తిరిగిన వాడిని.
హ్మ్. హ్మ్.
కట్టా కార్తీక్ ఓడిపోవాలా, నేను గెలిస్తే చాలు, Chandrababu నాయుడు గారు గెలవాలా, ఎట్లా గెలుస్తాడు?
హ్మ్. <laughs> ఆ! <chuckles> మనందరం గెలిస్తేనే ఆయన గెలుస్తాడు.
అందరూ గెలిస్తేనే కదా Chandrababu నాయుడు గారు అక్కడ ఉండేది.
అవును. టీడీపీ వాళ్ళందరూ గెలిస్తే అవును. టీడీపీ వాళ్ళందరూ గెలిస్తేనే ఆయన గెలుస్తాడు.
ఎట్లా ఎవరి కాళ్ళు వాళ్ళ అనుచరుల్ని, వాళ్ళకి సంబంధించిన వాళ్ళని, పక్క నియోజకవర్గం ఉండాలందరినీ రెచ్చగొట్టి, అంటే నువ్వు రెచ్చగొడితే అవతల నిన్ను రెచ్చగొట్టడు, అట్లనే చేసి సంఖ నాకు ఇచ్చారు.
హ్మ్. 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 అంటే ఇంకొక విమర్శ కూడా అంటారు. ఇప్పుడు పరిటాల రవి ఉన్నాడు. ఆయనకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చుంటే రాయలసీమలో తీసుకొచ్చేవాడు, రాజశేఖర్‌ని తొక్కి పడేసేవాడు. కానీ Chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు అలాంటి ఫ్రీ హ్యాండ్స్ ఇవ్వలేదు. ఎవరికి వాళ్ళని కంట్రోల్‌లో పెట్టాడు. అదే అవతల వాళ్ళకి ఆయుధాలయినయి కూడా ఇలాంటివి అంటుంటారు.
ఇప్పుడు దాకా మనం బీహార్ గురించి మాట్లాడుకున్నాం, అప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకునేవాళ్ళు.
హ్మ్. అంతేనా?
తేడా ఏముంటుంది?
హ్మ్.
తేడా ఏముంటుంది?
హ్మ్. అదేలెండి. అంటే
ఇప్పుడు పరిటాల రవి గారు అధికారంలో ఉంది, నిజంగానే ఆయన చేయగల సమర్థుడు, చేసి ఉండేవాడు, అనుమానమే లేదు, అలా చనిపోయి ఉండేవాడు కాదు.
హ్మ్. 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 హ్మ్.
సరే, ప్రజలు ఇప్పుడు ఇంత జరిగినా కూడా, ఇంత అరాచకం చేసినా కూడా ఎక్కడ ఎదురు తిరగకుండా మెలకన కూర్చొని ఓడిచ్చారు కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
హ్మ్.
ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇట్లా చేసి ఉంటే అట్లానే ఓడించిన తర్వాత ఎవరు వచ్చినా సరే, అప్పుడు రాజశేఖర్ గారు ఉండక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి ఉండక్కర్లేదు, ఎవరు వచ్చినా సరే రెండింతలు చేస్తే అప్పుడు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి?
హ్మ్. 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 అంటే ఆహ్, పరిటాల రవి చేసేది వేరేగా ఉంటది కదా! మరి ఇంత అరాచకంగా అయితే ఉండదు కదా!
ఎవరు చేసినా అట్లానే ఉంటుంది, ఎవరు చేసినా అట్లానే ఉంటుంది.
హ్మ్.
అదే నేను చెప్పేది.
హ్మ్.
ఇప్పుడు ఒకసారి ఆగదు, మొదలుపెట్టిన తర్వాత వెనక ఒక సామెత ఉంది కదా, కత్తి పట్టుకున్న వ్యక్తి కత్తితోటే చనిపోతాడు, అదే కదా.
హ్మ్. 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 బతుకుతాడు. పాపం అట్నే సరిపోయాడుగా పాపం ఆయన కూడా. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ముందు వెనక ఆలస్యం అయితే అయిద్దేమో కానీ జరిగే పరిణామాలు అయితే అయ్యే కదా, అయ్యే జరిగి ఉండేది.
హ్మ్. హ్మ్. అదే. ఇప్పుడైతే అలా ఉండదు.
కళ్ళ ముందు కనపడతానే ఉంది కదా,
చట్ట ప్రకారమే అందరికి పనిష్మెంట్స్ ఉంటాయి. కానీ అందరికీ శ్రీకృష్ణ జన్మస్థానం అయితే తప్పదంటారు.
అది తప్పదు, తప్పదు.
హ్మ్.
ఆ దానికి సంబంధించినంత వరకు చర్యలు, దాంతోపాటు అంటే ఎక్కడ ఎవరిని కూడా ఇందుట్లో ఉపేక్షించరని అయితే నేను భావిస్తున్నాను.
కానీ ఎందుకంటే నేను ఆ మాట పర్టిక్యులర్‌గా ఎందుకు అడుగుతున్నానంటే పరిటాల రవిని కూడా ఎందుకు గుర్తు చేశానంటే Pawan kalyan గారు యోగి ఆదిత్యనాథ్‌ని గుర్తు చేసి మాట్లాడుతున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను.
నిస్సందేహంగా. అంటే సహజంగానే కొంచెం ఆయన అంతా చెగువేరా అది ఇది అని చెప్పని ఆలోచిస్తూ ఉంటాడు కాబట్టి కాబట్టి ఆయన అట్లా ఆలోచిస్తున్నాడు, తప్పులేదు.
హ్మ్. కొద్దిగా అగ్రెసివ్ టైప్ కాబట్టి.
అంటే ఇప్పుడు మనం ఏ విధంగా అనుకుంటున్నామంటే, అంటే మీరు అన్నట్టు చూసుకుంటా ఉంటే అది రాజకీయంగానో లేకపోతే ప్రజాస్వామ్యయుతంగానో వాస్తవం అయితే కాదు, పరిస్థితులకు అనుగుణంగా చూసుకుంటా ఉంటే.
హ్మ్. అదేలెండి. అదేలెండి. హ్మ్.
ఇప్పుడు ఇంకా మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉండి కూడా మళ్ళీ అలాంటి కోరుకోకూడదు.
హ్మ్.
కాకపోతే వాళ్ళని లేకుండా ఎట్లా కొట్టాలి అంటే సాక్ష్యాధారాలతోటి జనం బాగా అర్థమయ్యే విధంగా, జనానికి అర్థమయ్యే విధంగా వాళ్ళ శిక్షలు పడితే నిస్సందేహంగా వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు ఉదంతాలు చెప్తాను నేను మీకు. నేను రెండు కో రెండు లక్షల అరవై వేల అరవై ఏడు వేల కోట్ల రూపాయలు నేను జనానికి పంచాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకున్నాడు.
హ్మ్. హ్మ్.
సరే, వాళ్ళ కార్యకర్తలకు పంచాడా జనానికి పంచాడా లెక్కితే మొత్తానికి అయితే పంచాడు కదా బటన్ ద్వారా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కార్యకర్తలు కొంత పోయినాయి దీంట్లో, ఎందుకంటే వాళ్ళు ఈ పేటీఎం బ్యాచ్లకి వీళ్ళందరికీ కూడా ఈ రూపాయలు ఇవ్వటం కూడా జరిగింది.
హ్మ్. అవును. అవునవును. హ్మ్. మా దగ్గర లిస్ట్ ఉందండి. యాభై మంది పెద్ద లిస్టే ఉంది.
కాబట్టి అట్లా చేసినా కూడా ప్రజలు తిరస్కరించారు కదా, అవునా?
హ్మ్. అవును. ఆ! అవును.
ఎంతో అభివృద్ధి చేసిన Chandrababu నాయుడు గారిని కూడా తిరస్కరించారు కదా.
హ్మ్.
కారణం ఏంటంటే నువ్వు ఒక్కడే చేస్తే సరిపోదు.
హ్మ్.
చెబుతున్నా, మళ్ళీ చెబుతున్నాను, Chandrababu నాయుడు గారు ఒక్కడే చేస్తే సరిపోదు.
అదే. హ్మ్.
ఇక్కడ కింద స్థాయి శాసనసభ్యులు కూడా చేయాలి కదా, వాళ్ళ ద్వారానే కదా.
హ్మ్. అవును. అవును.
అలాగే గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు కూడా చూసుకోవాలి కదా.
అవును.
వాళ్ళ మీద కోపం ఆయన మీద చూపించారు.
<chuckles>
ఇక్కడ Chandrababu నాయుడు గారి మీద కోపం, ఎందుకంటే వీళ్ళని అదుపులో చేయలేదని Chandrababu నాయుడు గారి మీద కోపంతో రాష్ట్ర అభివృద్ధిని, వాళ్ళ భవిష్యత్తును వాళ్ళే నాశనం చేసుకున్నాను అన్నా నేను.
అదేలెండి.
రెండు వేల నాలుగులో Chandrababu నాయుడు గారు మళ్ళీ గెలిచి ఉన్నట్టయితే ఒకసారి మీరు ఊహించండి విశాల ఆంధ్రాని.
హ్మ్. హ్మ్. ఐదు హ్మ్.
ఒకసారి అప్పటికే హైటెక్ సిటీ వచ్చింది, ఇవన్నీ వచ్చేసినాయి.
హ్మ్.
ఈరోజు సైబరాబాద్ సిటీ మన కళ్ళ ముందు కనపడతా ఉంది.
హ్మ్.
ఒకసారి మీరు ఊహించుకోండి.
కానీ నేను నేను అనుకోవటం రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాదు ఎప్పుడో రెండు వేల తొమ్మిది హైదరాబాద్‌లోనే ఉండేది.
నిస్సందేహంగా అదే చెప్పబోతున్నాను నేను.
హ్మ్.
అంటే ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు డెబ్బై రెండు శాతం పూర్తి చేశాడు పోలవరం.
హ్మ్. హ్మ్.
అది కనుక పోలవరం తర్వాత ఆయనే వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు అనుకున్నట్టు రెండు వేల ఇరవై ఒకటికి మొదటి దశ పూర్తి అయ్యి ఉండటైతే, విద్యుత్తు అందుబాటులోకి వచ్చి ఉంటే అర్ధ రూపాయికి దొరికేది కదా అందరికీ.
అవును.
ఎన్ని లక్షల కోట్ల రూపాయలు మిగిలేది.
అవును.
సాగునీరు అందరికీ అందింది అనుకోండి, మూడు రాష్ట్రాలకు ఉపయోగం కదా అది.
ఆ! ఇదే కాదు.
దానివల్ల
మీరొకటి గమనించారో లేదో, బ ఈ మధ్య టీడీపీని వ్యక్తిగతంగా బాగా విమర్శించి, బాగా దూరమైనటువంటి కేటీఆర్ ఈ మధ్య Chandrababu పేరు తలుసుకున్నారు. ఈ ఫార్మ్ ఈ ఫార్ ఈ ఫార్ములా కార్ రేసింగ్ దాంట్లో ఆయన మీద కేసు పడేసరికి, ఇది రెండు వేల ఇరవై మూ రెండు వేల మూడులోనే Chandrababu గారు కలలు కన్నారు.
ఎవరైనా తలుచుకోవాలండి. అవును,
మేము చూసి చేపించాం కదా! అది మా తప్పయిందా అన్నారు.
అదే చెప్పేది. ఎందుకంటే ఆయన ఇరవై ఇరవై విజన్ అంటేనే ఆ రోజు ఎగతాళి చేశారు.
అదే. నిజానికి రెండు వేల మూడులో కలలు కన్నారు. కదా! రెండు వేల నాలుగులో అధికారం పోవటం వల్ల సాధ్యం కాలే.
అవును, అది అదే కదా నేను చెప్పేది.
హ్మ్.
ఇప్పుడు అయ్యే ఇవన్నీ కనుక వచ్చి ఉన్నట్టయితే ఈరోజు ఆ రోజు మూడు వందల రెండు వందల పైచీలకు సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి కళాశాలలు తీసుకురాబట్టే కదా ఈరోజు మన వాళ్ళు అమెరికా అంటే అంతకుముందు వెళ్ళలేదని కాదు, ఆ రోజు ఎంతమంది వెళ్ళారు, ఈ రోజు ఎంతమంది వెళ్ళారు, ఈరోజు హైదరాబాద్లో ఎంతమంది ఉంటున్నారు, పునాదే కదా.
హ్మ్. అవును. అవును. ఆ ఆ రోజు స్టార్ట్ అయిన పునాదే కదా సార్. హ్మ్.
దాని ఫలితాలు ఈరోజు అనుభవిస్తున్నారు. అదే కనుక ఆయనే కొనసాగి ఉన్నట్టయితే పరిస్థితి ఎలా ఉండేది?
అవును. సరే.
అది నిస్సందేహంగా.
అది జనాలు తేల్చుకుంటారులే. Yeah! Thank you. Thank you sir. Thank you sir.
Thank you.